ఏపీపీఎస్సీలో ఉద్యోగాలను అమ్ముకున్న సీఎం జగన్ రెడ్డి తక్షణమే రాజీనామా చేయాలని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు డిమాండ్ చేశారు. ఏపీపీఎస్సీ ఉద్యోగాలు అమ్ముకున్న విషయంలో న్యాయస్థానం గురించి ఆయా నోటిఫికేషన్ రద్దు చేసిన సందర్భంగా విశాఖలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ ఏపీపీఎస్లో లో నూట యాభై కోట్ల కుంభకోణం చేటు చేసుకుని సిగ్గుచేటన్నారు. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ సీఎం జగన్ తక్షణమే రాజీనామా చేయాలని కోరారు. ఎంతో కష్టపడి విద్యార్థులు పరీక్షలు రాస్తుంటే ఆయా పరీక్షలను ఉద్యోగాల కోసం అమ్ముకోవడం ఏమిటని ప్రశ్నించారు. తక్షణమే ఆయా గ్రూప్ వన్ ఉద్యోగులకు తగిన న్యాయం చేయాలన్నారు.
Down, down, Jagan Reddy! Down, Jagan Reddy! Jagan Reddy! Jagan Reddy! Jagan Reddy! Jagan Reddy! Jagan Reddy! నూట యాభై కోట్ల అవినీతి చేసింది జగన్ రెడ్డి.
నైతిక విలువలు లేని జగన్ రెడ్డి రాజీనామా చెయ్యాలి, చెయ్యాలి.
జగన్ రెడ్డి, జగన్ రెడ్డి, జగన్ రెడ్డి.
ప్రభుత్వానికి, ముఖ్యంగా జగన్ రెడ్డి గారికి చెంపపెట్టు. మరి అవినీతిమయమై ఎవరైతే విద్యార్థులు అర్హత కలిగిన వారు చదువుకొని ట్రైనింగ్ పొంది ఎగ్జామ్లో పాస్ అయ్యి పబ్లిక్ సర్వీస్ కమిషన్ డిస్ట్రిక్ట్ లెవెల్లో అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్స్గా ఉండేటువంటి ఒక ఉత్తమమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లోకి వెళ్ళాల్సినటువంటి వ్యక్తులు ఎంపిక చేసే విధానంలో ఈ ప్రభుత్వం ఎంచుకొని దొడ్డిదారిన నియామకాలు చేయాలని, కాబట్టి వీటన్నిటికీ కూడా బాధ్యత ఈ ప్రభుత్వం వచ్చి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి. అప్పటికే ఒక అసమర్థగా ఒక అవినీతి అనేటువంటిది అన్ని కోణాల్లో ఉంది. ఒకవైపు మైనింగ్ దోచుకుంటున్నారు, ఒకవైపు లిక్కర్లో దో ఈ తెలంగాణలో జరిగినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషను ఎవరైతే విద్యార్థులు ఎవరైతే చదువుకున్నారో ఉద్యోగ నియామకాల్లో జరిగినటువంటి ఆ ఏదైతే ప్రూవ్ అయ్యి కోర్టులో మరి ఎప్పుడైతే హైకోర్టు అక్కడ కూడా ఇచ్చిందో ఆ తీర్పు వల్లే ప్రజా కోర్టులో కేసీఆర్ శిక్షింపబడ్డాడు. ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ ఉదంతం, ఈ ఏదైతే ఈ Andhra Pradesh public service commission group one నియామకాలు రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిందో ఇది తప్పనిసరిగా రాబోయే ప్రజా కోర్టులో అటువంటి వాల్యుయేషన్ సిస్టమ్ని కూడా ఆ డిజిటల్ వాల్యుయేషన్ తీసుకుని వచ్చి ఏదైతే ట్రెడిషనల్గా వచ్చేటువంటి మాన్యువల్ వాల్యుయేషన్ విరుద్ధంగా బార్ కోడ్స్ కానీ లేకపోతే ఆ మార్కింగ్స్ కానీ సొంతంగా చేయడమే కాకుండా ఆ మాన్యువల్ వెరిఫికేషన్ కూడా ఒక నియామకం జరిగేటప్పుడు ఒకసారి హాయ్లాండ్లో ఒకటి జరిగింది, రెండోసారి ఎస్ఎస్ఆర్ కాలేజీలో కూడా జరిగిందని చెప్పి మొదటిసారి ఎంపిక చేసినటువంటి అర్హత కలిగిన